ఓనర్ భార్యతో వివాహేతర సంబంధం, తర్వాత ఊహించని ట్విస్ట్. భార్యతో వివాహేతర సంబంధం గురించి తెలుసుకున్న షాహిబ్ ఖాన్ సచిన్ హత్యకు స్కెచ్ చేశాడు. భార్యతో బలవంతంగా ఫోన్ చేయించి సచిన్ను ఇంటికి రప్పించాడు. ఓనర్ భార్యతో వివాహేతర సంబంధం పెట్టుకున్న ఓ యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. తను పనిచేసిన కంపెనీ యజమాని అతన్ని దారుణంగా పొడిచి చంపాడు. ఢిల్లీలోని సంగం విహార్లో ఈ ఘటన జరిగింది. మ్యాటర్లోకి వెళ్తే, ప్రస్తుతం ఢిల్లీలోని కన్నాట్ ప్లేస్లో ఓ రెస్టారెంట్ వెయిటర్గా పనిచేస్తున్న సచిన్ కుమార్ అంతకుముందు సంగం విహార్లో షాహిబ్ ఖాన్కు చెందిన టీషర్టుల తయారీ కంపెనీలో పనిచేసేవాడు. గత ఆదివారం రాత్రి నుంచి అతను కనిపించకుండా పోయాడు. దాంతో సచిన్ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు సచిన్ ఫోన్ కాల్ డేటా ఆధారంగా ఎంక్వైరీ మొదలుపెట్టారు. పోలీసుల విచారణలో మాజీ కంపెనీ యజమాని షాహిబ్ ఖాన్ భార్య షబీనా బేగంతో సచిన్కు వివాహేతర సంబంధం ఉన్నట్లు తేలింది. అంతేకాక షాహిబ్ ఖాన్ దగ్గర 2 లక్షలు అప్పు కూడా తీసుకున్నట్లు గుర్తించారు. కంపెనీ మారిన సచిన్ను షాహిబ్ ఖాన్ అప్పు కోసం ఒత్తిడి చేయడంతో ₹1,00,000 చెల్లించాడు. మిగతా ₹1,00,000 కోసం అడిగినా లెక్క చేయడం లేదు. ఈ క్రమంలో సచిన్ హత్యకు షాహిబ్ కుట్ర పన్నాడు. భార్యతో వివాహేతర సంబంధం గురించి తెలుసుకున్న షాహిబ్ ఖాన్ సచిన్ హత్యకు స్కెచ్ చేశాడు. భార్యతో బలవంతంగా ఫోన్ చేయించి సచిన్ను ఇంటికి రప్పించాడు. సచిన్ ఇంట్లోకి రాగానే కత్తితో విచక్షణారహితంగా పొడిచి చంపాడు. అనంతరం మృతదేహాన్ని కారులో తీసుకెళ్లి దస్నా ఏరియాలోని అటవీ ప్రాంతంలో పడేశారు. నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు వారు ఇచ్చిన సమాచారం మేరకు సచిన్ డెడ్ బాడీని స్వాధీనం చేసుకున్నారు.